మహబూబాబాద్ జిల్లా సీరోల్ మండలం కాంపల్లిలో గ్రామ పంచాయతీలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో కాంపల్లిలో జ్వరాల బారిన పడుతున్న పిల్లలు అనే శీర్షికనకు స్పందించిన ఆరోగ్య శాఖ అధికారులు గ్రామంలో ఇంటింటికి తిరిగి జ్వరాల బారిన పడ్డ పిల్లలను చూసి వారి ఉన్న పరిస్థితులను, జ్వరాలకు జాండీస్కు గల కారణాలు ఏమిటి అని వారు పరిశీలించారు. గ్రామంలో పది కేసులకు నమోదు కాగా వీళ్ళ విషయంలోనూ బ్లడ్ టెస్టులు, శాంపిల్స్ పంపించేసి కారణాలు ఏమిటో తెలుసుకొని చికిత్స చేస్తామని చెప్పేసి డాక్టర్ల బృందం D M H O doctor Ravi Rathod, doctor Sudheer Reddy, doctor Suman Kalyan, doctor Virajitha, M O P H C Bhikshapathi, C H O Purushottam, H E Ravi, supervisors, A N M, ASHA workers పాల్గొన్నారు.
జాండీస్ లక్షణాలు మనం రిపోర్ట్స్ లో కూడా వాళ్ళకి బిలిరుబిన్ అనే ఒక వాల్యూ ఉంటుంది. అది పెరిగితేనే మనం జాండీస్ అని చెప్పుకుంటాము. బిలిరుబిన్ పెరగడము, కళ్ళు పచ్చగా కనిపించడం అట్లా ఉంది. మేము ఇప్పుడు లోకల్లో ఉన్న పేషెంట్స్ వరకు చూసి వచ్చాము. ఎవరెవరికైతే ఉందో వాళ్ళందరినీ వాళ్ళ క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకున్నాము. ఈ సందర్భంగా ఆ, మనకి డిస్ట్రిక్ట్ డిఎంహెచ్ఓ సార్ మన సార్ వాళ్ళని పంపించారు డిస్ట్రిక్ట్ నుంచి, ఇక్కడ విషయం ఎట్లా ఉందో చూసుకోమని. రేపు మెగా హెల్త్ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తున్నామండి. దానికి సంబంధించి అయితే దీనికి ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మామూలుగా ఒక మూడు రకాల జాండీస్ అనేది ఉంటుందండి మనకి. మెయిన్గా అయితే రెండు రకాలు, అబ్స్ట్రక్టివ్, నాన్ అబ్స్ట్రక్టివ్. అంటే ఒకటి ఏంటి అంటే చెడు తి- చేదు అనేది ఉంటుంది మనకి జీర్ణం అవ్వడానికి. అది బయటికి వెళ్ళడానికి ఏమైనా రాళ్ళు అడ్డుపడడం కానీ, గాల్ స్టోన్స్ అంటారు, కోలిసిస్టైటిస్ అట్లా ఉన్నప్పుడు దానివల్ల జాండీస్ వచ్చే అవకాశం ఉంటుంది. అదొకటి. రెండు, ముప్పై ఐదు నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళల్లో అంటే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఉంటుంది. మామూలుగా అందరికీ మందు తీసుకుంటేనే వస్తుంది అన్న విషయం కూడా ఎక్కువ తెలుసు. ఆ, అట్లాంటి జాండీస్ ఉంటుంది, మందు తాగే వాళ్ళలో వస్తుంది అని. ఇది కాకుండా మధ్య వయస్కులలో ఏంటి అంటే కోలిసిస్టైటిస్ వల్ల కూడా రాళ్ళు అడ్డుపడడం వల్ల తిత్తిలో అట్లా వస్తుంది. ఇంకా కలుషితమైన ఆహారం, నీరు తీసుకోవడం వల్ల వస్తుందండి. మన దగ్గర అయితే ఇప్పుడు రెగ్యులర్గా ఎక్కువ మందికి వస్తున్నాయన్న విషయం తెలిసింది. మా సైడ్ నుంచి సార్ వాళ్ళ సపోర్ట్ తోటి మనము క్యాంపులు కండక్ట్ చేయడమును, సింటమ్స్ ఉన్న వాళ్ళందరికీ టెస్టులు చేస్తాము. ఎక్కువ మందికి ఒకవేళ సింటమ్స్ ఉన్నాయని రేపు ముందుకు వస్తే అయితే వాళ్ళందరినీ వన్ నాట్ ఎయిట్ ద్వారా.
ట్రీట్మెంట్ ఇచ్చేస్తాం ఇమీడియట్గా. తర్వాత శానిటేషన్ అనేది మనందరి బాధ్యత. ఇప్పటివరకంటే సర్పంచ్ గారు అందరూ ఇప్పుడు అందరూ వచ్చారు కాబట్టి కొత్తగా శానిటేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఎక్కడైనా మురికి నీళ్ళు ఉంటే కానీ అన్ని క్లీన్ చేసుకోవడం, చుట్టుపక్కల వాటర్ కూడా ఇక్కడ ఉన్న వాటర్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేసి పంపించడం జరుగుతుంది. అట్లే ఈ బయట ఫుడ్ కంటామినేషన్ కూడా ఎక్కువ ఉంది. ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. ఈ ఎక్కడ బిర్యానీలు కానీ ఇవన్నీ ఎక్కువ రోడ్ పైన ఉన్నాయో వాటి కూడా వాళ్ళకు కూడా ఒకసారి పిలిచి మన సర్పంచ్ గారి సమక్షంలోనే ఒకసారి చెప్పి, మీరు తినే ఫుడ్ చేసే ఫుడ్ హైజీనిక్ ఫుడ్ చేయాలి, కల్తీ ఏమి వాడకూడదు, వాళ్ళకు కూడా వార్నింగ్ ఇచ్చి అవసరం ఫుడ్ శాంపిల్ కలెక్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఇది ఏంటంటే మన మన మండలంలో ఇప్పుడు మొన్నే స్టార్ట్ అయింది కాబట్టి ఈ ఇవాళ నుంచి మనం అవేర్నెస్ ఆల్రెడీ క్యాంప్ పెట్టేసాం. హెల్త్ క్యాంప్ స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ టాబ్లెట్స్ అన్నీ ఉన్నాయి. ఇవాళ ఉంటే ఇప్పుడే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇవాళ హౌస్ టు హౌస్ సర్వే కూడా స్టార్ట్ చేసేసాము. ఎంతమంది ఉన్నారంటే అందాజాగా మాకు పది పదిహేను మంది ఉన్నట్టు అందాజాగా వచ్చింది. అంటే సుధీర్ సార్ కూడా ఏమైనా మలేరియా ఇబ్బంది వచ్చినా పెద్ద సార్ కూడా వచ్చారు, కానీ మలేరియా దోమల వల్ల వచ్చింది. ప్రోగ్రామ్ ఆఫీసర్ ఐడిఎస్పి ఈ ఫుడ్ కంటామినేషన్ వీటి గురించి చూస్తాము. యాక్చువల్గా మనకు వచ్చిన వాళ్ళ పేపర్లో కంప్లైంట్ ప్రకారం ఇక్కడ ఈ ఊళ్ళో ప- పది పదిహేను మందికి ఫీవర్ ర్యాషెస్ విత్ జాండీస్ అని తెలుస్తుంటే అందరం వచ్చి మా మెడికల్ సిబ్బంది మొత్తం కలిసి ఇక్కడ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇక్కడ హౌస్ టు హౌస్ సర్వే కూడా చేయడం జరిగింది ఆల్రెడీ. దాంట్లో మాకు ఏంటంటే ఒక ఐదు పది మంది పిల్లలకి ఇప్పటివరకు పసికలు ఉన్నట్టు తేలింది. వాళ్ళకు కూడా రేపు మళ్ళీ మేము శాంపిల్స్ తీసి మా తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్కి పంపించడం జరుగుతుంది. అలానే మేము హౌస్ టు హౌస్ సర్వే చేయడము, అలానే మెగా క్యాంప్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనం కూడా పరిశుభ్రత పాటించాల్సి వస్తుంది. అందరూ కూడా దయచేసి ఏంటంటే చుట్టుపక్కల ఎక్కడైతే హౌజెస్ హోటల్స్ అమ్ముతున్నారో వాళ్ళు కూడా కల్తీ లేకుండా చేసేటట్టు సర్పంచ్ గారు చర్యలు తీసుకొని శుభ్రంగా ఉంచుకోవటము, ఎక్కడ వాటర్ లేకుండా నిల్వ లేకుండా చూసుకోవటము, ఇచ్చిన వాళ్ళకి మంచి హెల్తీ వాటర్, ఇంట్లో కూడా అందరూ కూడా ఏంటంటే కాచుకొని నీరు తా కాచుకున్న నీరు తాగితే అందరికీ హెల్తీగా ఉంటారని తెలియజేస్తున్నారు. దయచేసి ఎవరు ఏం భయపడాల్సింది లేదు, ఇది చిన్నదే కాబట్టి మనందరం కలిసి ధైర్యంగా ఎదుర్కొందామండి. ఓకే.
ఏదైనా అయితేనేమో ఆల్కహాల్ అనుకోవచ్చు. కాకపోతే పిల్లల ఎఫెక్ట్ వచ్చింది కాబట్టి ఆల్కహాల్ కాకపోవచ్చు. లివర్లో ఏమన్నా మేడం అన్నట్టు అబ్స్ట్రక్షన్, రాళ్ళు లాంటి, గాల్ స్టోన్ లాంటివి ఉండి అట్లా కూడా రావచ్చు. ఫుడ్ కంటామినేషన్ కూడా రావచ్చు. హండ్రెడ్ పర్సెంట్ దోమల వల్ల రాదు. Thank you.